ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఎప్పుడూ వర్ధిల్లుతూ ఉండాలని నేను ఆ సాయినాథ్ని కోరుకుంటున్నానండి. అలాగే నాకు ఇచ్చేటువంటి మీరు మీరు ఇంత సపోర్ట్ ఇస్తున్నారు అంటే ఇది చాలా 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 విలువ కట్టలేనిదండి. మీ యొక్క సపోర్ట్ ఇలాగే ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే మీ మీద నా మీద బాబా గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా ఏం చెప్తున్నారు అనేది మనం ఈరోజు తెలుసుకుందామండి. అంటే సాయి ఇలా అంటున్నారండి, బిడ్డ, నిన్ను తొక్కాలని చూసేవాళ్ళందరూ ఇలా బుద్ధి చెప్పు, ఈ ఒక్క మాటతో తిక్క కుదిరేలా బుద్ధి చెప్పు. నువ్వు చెప్పలేవు అని నాకు తెలుసు. ఎందుకు అంటే నీది మెత్తనైనటువంటి మనసు కదా తల్లి. నువ్వు ఎవ్వరికీ ఏమీ చెప్పలేవు. నీలో నువ్వే బాధపడుతూ నీలో నువ్వే కుమిలిపోతూ ఉంటావు. అందుకే నీ తరపున నేను ఈరోజు చెప్పబోతున్నా, నిన్ను తొక్కి పెట్టాలి అని చూస్తున్నటువంటి వాళ్ళకి, నిన్ను తొక్కాలి అని చూసే వాళ్ళకి నేను ఎలా బుద్ధి చెప్తా చెప్పబోతున్నానో, వాళ్ళ తిక్క ఎలా కుదరబోతుందో ఈరోజు నువ్వు చూద్దువు గాని. రా బిడ్డ, త్వరగా రా, నువ్వు చాలా ఆనందపడతావు. నా బాబా నాకు తోడుగా, అండగా, నీడగా, రక్షగా ఉన్నారని ఆనందంతో గంతులు వేస్తావు తల్లి అంటూ ఈరోజు బాబాగారు అయితే చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. అయితే ఈ బాబాగారి మాటల వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో అలాగే పరమార్థం ఏమిటో తెలుసుకోవాలి అంటే మీరు ఈ కథనైతే మిస్ కావద్దండి. అలాగే ఈరోజు కథలోకి వెళితే సాయిబాబా గారు ఏం చెప్పారో చూద్దామండి. బిడ్డ, నీతోనే ఉంటూ, నీ స్నేహితులుగా నటిస్తూ, మంచిగా ఉంటూ, మంచిగా మాట్లాడుతూ, మంచిగా నవ్వుతూ, నీతో మంచిగా ఉంటూనే నిన్ను తొక్కి పెట్టాలి అని చూస్తున్నారు తల్లి. నిన్ను ఎదగనివ్వకుండా చెయ్యాలని చూస్తున్నారు తల్లి. వాళ్ళ ఆటలు సాగనివ్వవని వాళ్ళు నీతో మంచిగా ఉంటూ నీ యొక్క నిన్ను తొక్కాలని చూస్తున్నారు. అది నీ బంధువులవని, నీ స్నేహితులవని, అలాగే నీ దరుగు ఇరుగు పొరుగు వాళ్ళవని, నీకు బాగా కావాల్సిన వాళ్ళైనా సరే వీళ్ళు ఏ విధంగా నిన్ను తొక్కబోతున్నారన్నది ఇవాళ నువ్వు తెలుసుకుంటావు తల్లి. అలాగే వాళ్ళ ఆట నువ్వు చూసి ఆనందిస్తావు తల్లి. ఇదే నేను చెప్పబోతున్నది నీకు. అయితే వాళ్ళను నువ్వు ప్రవర్తి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు నువ్వు కూడా అలా కాకుండా నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి తల్లి. ఆ ప్రత్యేకత అంటే ఏమి లేదు, మనిషి మనిషిలాగా ఉంటే చాలు. అలాగే ఒకరిని దెబ్బ కొట్టడం అంటే కూడా వారిని కొట్టడమో లేదా చంపడమో కాదమ్మా.
నిన్ను వారు అందుకోలేనంత ఎత్తుకు నువ్వు ఎదగడమే. నిన్ను అలా ఎత్తుకు ఎదిగేలా నేను చేస్తా తల్లి, గుర్తుంచుకో బిడ్డ. అది చేతకాకే ఈ పగలు ప్రతీకారాలు ఏం సాధించావు? వీటితో బతికున్న రోజుల్లో అలా పళ్ళు కొరుక్కుంటూ నువ్వే గొప్పవాడివన్న ఒక గొప్పదానివన్న అహంకారంతో ఊగిపోతూ ఏం సాధించగలవు నువ్వు? మరణించాక పది మందికి ఉపయోగపడేవాడు మరణించాడు అని అనుకోవాలి తప్ప పోతే పోయాడు, వీడి వల్ల పీడ విరగడయ్యింది, వీడి వల్ల ఏ సుఖముంది అన్న మాటలు జనాల నుంచి రాకుండా బతకాలి తల్లి. బిడ్డ, ఎంత కక్ష కడతావో కనీసం అంతలో ఒక వంతు అయినా ప్రేమించి చూడు, తేడా నీకే తెలుస్తుంది. నువ్వు వద్దనుకున్నా సరే వచ్చేది మరణం. ఎంత డబ్బు అయినా సరే కొనలేనిది గుణం తల్లి. ఒక్కసారి పోతే తిరిగి రానిది ప్రాణం. నీలో ఎంత బాధ ఉన్నా కూడా నువ్వు నవ్వుతూ బతకడమే జీవితం. అంటే మాటలకు ముడిపడే బంధం కంటే మనసుకు ముడిపడే అందం ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది తల్లి. ఒక ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు నీతో ఎవ్వరూ రారు. ఈ ప్రయాణాలు అలాగే ఈ లక్ష్యాలు, ఈ యొక్క గమ్యాలు నీకు అవసరమా అంటూ వెనక్కి లాగేవాళ్లే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు బిడ్డ. నీ గురించి నువ్వే విశ్లేషించుకుని అలాగే క్షుణ్ణంగా తెలుసుకుని ముందుకు అడుగుపెట్టు. అలా అడుగు వేస్తేనే ఏదో ఒక దారి దొరుకుతుంది. నీ చుట్టూ ఉన్న వారి మాటలను పట్టించుకోకుండా చిన్న చిన్న సుఖాలకు అలవాటు పడిపోయి అక్కడే ఉండిపోతే అది ఎదుగుదలను ఆపేస్తుంది తల్లి. అలాగే నీ బలాన్ని అక్కడే అణిచివేస్తుంది. ఒక మనిషి ఇంతే చేయగలడు అని ఎక్కడా కూడా రాసిలేదమ్మా. నువ్వు ఒళ్ళు వంచితే నిన్ను ఆదుకోవడం అడ్డుకోవడం ఎవడి వల్ల కాదు. నీ సొంత నిర్ణయాలు ఎంత మేలు చేస్తాయో తెలుసా? నీకు ఎవరి సహాయం కూడా అవసరం లేకుండా నువ్వు ఒక్కదానివే ముందడుగు వేసి చూడు తల్లి, ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? నీ యొక్క నిర్ణయం నీకు నష్టం కలిగించినా అది నిన్ను అస్సలు నొప్పించదు బిడ్డ. ఎందుకు అంటే నీ నిర్ణయం కాబట్టి. నువ్వు ఒక దానివి ముందడుగు వేసినప్పుడు అది తప్పటడుగు అయినా సరే పర్వాలేదు. నిన్ను నువ్వు ప్రశ్నించేవాడు అలాగే అడిగేవాడు ఎవ్వరూ ఉండరు అని నీ యొక్క నిర్ణయాల వల్ల ఎదురయ్యే ప్రతి పరిణామానికి ఎవ్వరికీ కూడా సంజాయిషీలు చెప్పవలసిన అవసరం కూడా లేదు. అది కూడా పూర్తిగా నీ నిర్ణయం. అందుకే ఒక్కదానివి ఒక్కదానివే నీ యొక్క మంచి సొంత నిర్ణయాలు తీసుకుని ఎవ్వరికీ సమాధానం చెప్పే అవసరం కూడా రాకుండా చేసుకో తల్లి. అలాగే ఎప్పుడైతే నీవు నీ బాధలు అందరి ముందు చెప్పడం మొదలు పెడతావో అప్పుడు నీకు తెలియకుండానే అవతల వాళ్ళ దృష్టిలో బలహీనురాలువి, అలాగే బలహీనుడివి అయిపోతావు తల్లి. ఎప్పుడైతే నువ్వు వీటన్నింటినీ దాటి వచ్చినటువంటి కష్టాలు పంచుకుంటావో చాలామందికి నువ్వు ఒక గొప్ప మార్గదర్శిగా మారుతావు తల్లి. ఇక్కడ ఎవరూ కూడా నీ బాధ్యతలు పట్టించుకోరమ్మా, కేవలం వింటారు అంతే, మహా అయితే ఓదారుస్తారు. ఇక్కడ ఎవరూ కూడా నీతో అన్ని సమయాల్లో తోడుగా ఉంటారు అనేది నీ భ్రమ. నీకు కష్టం వస్తే తప్పకుండా వస్తారు అనుకుంటావు నువ్వు, కానీ అది తప్పుకుని పోతారు, జాగ్రత్త మరి. అలాగే సుఖాలు వస్తే మాత్రం నీ దగ్గరికి వచ్చి వాలిపోతారు. నీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పే స్వేచ్ఛ ఉన్నప్పుడు నచ్చలేదు అని చెప్పిన వాళ్ళ మాటలను మన్నించి ఆ మాటకి గౌరవాన్ని ఇవ్వాల్సిన ధర్మం కూడా ఉండాలి. ఆ మాటకి గౌరవాన్ని ఇవ్వాల్సినటువంటి ధర్మం నీకున్నప్పుడు నువ్వు ఎలాగో నీ అవతలి వ్యక్తి నీ అవతలి వ్యక్తి కూడా అలాగే కదా. నీ ఇష్టాలు ఎదుటి ఎదుటి వాళ్ళకి కష్టం కలిగించకూడదు అనేది ఒక దృష్టిలో ఆలోచించాలి. అలాగే నిర్ణయాలు కూడా నీ యొక్క నిర్ణయాలకు అడ్డుపడకూడదు. నీ బలవంత పెద్దరికంతో ఎన్నాళ్ళని శాసిస్తావు? పోయే వాళ్ళని పోనివ్వు, కష్టమో సుఖమో. నువ్వు అలా సంపాదించుకుంటూ పోతే నీ సంపాదన ఒకటే కనిపిస్తుంది. అది నీ యొక్క చివరి తరాల వరకు తిని తిని కూర్చున్నా సరే తరగనంత ఆస్తి సంపాదిస్తావు. కానీ దానివల్ల ఏం లాభం? ఈ యొక్క ఒంటిలో రోగాలు సంపాదించుకోవటమే అన్నట్టు అవుతుంది. అలాగే నువ్వు కడుపు కాల్చుకుని రెప్పపాట్లో కూడా విశ్రాంతి తీసుకోకుండా కూడబెట్టిన ధనాన్ని నువ్వు పోయిన తర్వాత ఇంకొకడు అనుభవిస్తాడు, అంతేకాని దానివల్ల నీకు ఏ ఉపయోగం ఉండదు. నీ పోరాటం బతకాలి అనేది ఒక ఏ దేనికోసం బతుకుతున్నావు ఏంటి అన్నది కూడా తెలియదు. అదే నీ కోసం నువ్వు బతకాలి. నువ్వు బతికి ఉన్నంతకాలం నీ గురించి చెప్పుకోవాలి పది మంది, అలా బతకాలి. అలాగే నీ సంపాదనలో కొంతైనా సరే నువ్వు అనుభవించాలి. నిన్ను చూసి కోటీశ్వరులు కూడా అసూయపడేలా బతకాలి. ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు అని అందరూ ఆశ్చర్యపోవాలి. అంటే కేవలం ధనం మాత్రమే కాదు ఐశ్వర్యం అంటే. బానిసలా కాకుండా దర్జాగా బతికేవాడు ఒక ఎలా ఎవరు బతుకుతారో, ఏదో అన్నారని లేదంటే ఎవరో ఎవరి మీద గురి పెడితే మనకే కదా నష్టం. కొందరు ఇలా ఉంటే ఏ పని కూడా ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే మన పనిని ఎప్పుడు ఎద్దేవా చేయడం, అలాగే మన ఎత్తి మనల్ని ఎత్తుపడుతూ కూడా చూస్తారు. వాళ్ళకి వేరే పని లేక వాళ్ళు ఇలా చేస్తారు. అంటే వారు నిన్ను ఎదుగుదల నువ్వు ఎదుగుతున్నావని గుర్తిస్తున్నారు. అలాగే నీ లక్ష్యం కూడా ఒకటి ఉంది, నీ కుటుంబానికి, అలాగే నీ బాధ్యతలు కూడా చాలా ఉన్నాయి కదా. వీటన్నింటిని నెరవేరుస్తూ ముందుకు వెళ్ళమ్మా. రేపు అన్న రోజు నీ మీద నోరు జారినటువంటి వాళ్ళు నీ సలహాల కోసమే వస్తారు, అలాగే నీ సహాయం కోసమే నీ గడప తొక్కుతారు. ఇదైతే గుర్తుంచుకో బిడ్డ, ఇది తథ్యం.
అలాగే నిన్ను ఎవరైనా సరే ఎలా ఉన్నావు అని అడిగితే చాలా బాగున్నాను, అలాగే సంతోషంగా ఉన్నాను అని కూడా చెప్పమ్మా. ఎందుకు అంటే నువ్వే తీర్చుకోలేని నీ కష్టాలు, బాధలు వాళ్ళేం చేయగలుగుతారు? వాళ్ళు సలహాలు ఇవ్వడం తప్ప, ఊర అంతా చాటింపు వేయడం తప్ప. అందుకే నీ కష్టాలన్నీ అలాగే నీ యొక్క బాధల్ని పంచుకోవాల్సింది ఊరి జనం కాదు, నీ యొక్క కుటుంబంలోని సభ్యులు మాత్రమే. అక్కడే నిన్ను అర్థం చేసుకునేవారు ఉంటారు. కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు మంచి సలహాలు ఇచ్చే రోజుల్లో ఎప్పుడో వెళ్ళిపోయాయి. ఓన్లీ పాణమిత్రులు కూడా వెన్నుపోటు పడడానికే చూస్తున్నారు. ఇలాంటి రోజులు వచ్చాయమ్మా ఇప్పుడు. అందుకే నీ పోరాటం నువ్వు చెయ్యి, నీ గుట్టును పొరపాటును కూడా బయటకు పెట్టకమ్మా. మొదటగా నిన్ను ఆకర్షించేది చెడు. ఆ చెడు నిన్ను సంతోషంగా పెడుతుంది, అలాగే అలరిస్తుంది. అంతా కూడా అయిపోయాక, పరిస్థితిని చేయి దాటిపోయాక ఆ తర్వాత కానీ నీకు తెలియదు అది చెడు అని. దాని ఇప్పటి వరకు నేను సహవాసం చేసింది చెడుతోనా అని అప్పుడు నువ్వు అనుకుంటావు. అప్పుడు అంతా అయ్యాక ఆకులు కాలేక చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనే ఒక సామెత అయితే ఉంటుంది కదా, ఆ విధాన తయారవుతాం తల్లి. అలాగే నేస్తం మంచికి చెడుకి ఎక్కువగా తేడా తెలుసుకోవాలి. అలాగే నీకు దొరికే తాత్కాలికమైన సుఖం అది ఎంతవరకు తీసుకువెళ్తుందనే చూసుకోవాలి. అలాగే నువ్వు పొందబోయే సంతోషాన్ని, నిధిని ఖచ్చితంగా రెట్టింపు చేస్తా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఉన్న దానిని మాత్రమే నువ్వు స్వీకరించాలి తల్లి. అలాగే నువ్వు మంచివారితో సహవాసం చెయ్యి. ముందు ముందు గడుపుతున్న కాలం ఎంతో విలువైంది తెలుసా? దాంట్లో నువ్వు ఎన్ని గంటలు సరిగ్గా గడిపావో, అలాగే ఎన్ని గంటలు నువ్వు ఉపయోగించుకున్నావో తెలుసుకోవాలి. కాలయాపన అవ్వటం లేదు అనే పదాన్ని నీ నోటి నుండి రాకుండా చూసుకోవాలి తల్లి. ముందుగా వృధా అయ్యేటువంటి సమయాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి అని ప్రతి క్షణాన్ని కూడా నీ యొక్క లక్ష్యం కోసమే గురిపెట్టాలి. అలాగే ప్రతి సెకను కూడా నీ యొక్క సంతోషం కోసమే ముడిపెట్టుకోవాలి. ఆ తల్లి, ఎందుకు అంటే ఒక అరక్షణం కూడా పరుగు పందెంలో విజేతను నిర్ణయిస్తుంది, అది తెలుసా నీకు? అందుకే ఒక్క క్షణాన్ని కూడా వృధాగా చేయకు, వృధాగా పోనివ్వకు. అలాగే నీకు ఇష్టమైనటువంటి వారి కోసం, అలాగే నువ్వు ప్రేమించినటువంటి వారి కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఏదో ఒక బహుమతిని ఇవ్వాలి అని తాపత్రయపడుతూ ఉంటావు. అలాగే ప్రతి ఉత్తమమైనది ఉండాలి అనుకుంటావు. అన్నింటికంటే ప్రత్యేకమైనదే, భిన్నమైనది ఉండాలి అని అనుకుంటావు. అది వారికి ఎప్పటికీ కూడా గుర్తుండిపోవాలి అనుకుంటావు. కొందరు ప్రేమించిన వారికి విలువైనటువంటి ఆభరణాలు, వస్తువులు, ఎంతో విలువైనటువంటి వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు కూడా ఇస్తూ ఉంటారు. కానీ వాటిలో ఏవి వాటి అవి కూడా ఏవి శాశ్వతమైనవి కాదు. నువ్వే ఆలోచించు, ఎంత విలువైన ఆభరణాలు ఇచ్చినా అవి అలాగే విలువ వస్త్రాలైనా సరే ఒకానొకరు సమయంలో అవి పాడైపోతాయి కదా, లేదా చినిగిపోతాయి, లేదా దొంగిలించబడతాయి. ఎప్పటికీ వారితోనే శాశ్వతంగా ఉండడం అనేది కుదరదు, అది సంభవం కాకపోవచ్చు. అందుకే నువ్వు ఇష్టమైన వారి కోసం ఏమి ఇస్తే వారితో జీవితాంతం ఉంటుందో, అలాగే వారి జీవితాంతం నిన్ను ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారో అది అందుకు అలాంటి వస్తువు ఇచ్చినప్పుడు నిన్ను జీవితాంతం గుర్తుపెట్టుకుని నిన్ను ఒక మంచి వ్యక్తిగా చూస్తారు. ఆ మంచితనమే నిన్ను ముందు ముందు కూడా మంచిగా కాపాడుతుంది. అయితే అయితే వారితో మంచిగా గడుపు, మంచి సమయం కేటాయించు. ఎందుకు అంటే నీ యొక్క విలువను వారికి తెలియచేయి. ఆ యొక్క విలువతోనే వారు నీ యందు ఒక గొప్ప అపారమైనటువంటి నమ్మకాన్ని పెట్టుకుంటారు. అది జీవితాంతం ఒక జ్ఞాపకంగా ఉండిపోతుంది. చిరునవ్వు ఎప్పటికీ పాడైపోదుగా, అలాగే ఎవరూ కూడా దొంగిలించలేరు. కాబట్టి నీకు ఇష్టమైన నీకు ఇష్టమైన వారితో ఆనందంగా సమయాన్ని గడుపు. వారితో ఆనందంగా సమయం గడిపినప్పుడే నీకు మనస్ఫూర్తిగా వారితో ప్రేమించినప్పుడే వారిని ప్రేమించినప్పుడే నీకు ఒక ఆనందం కలుగుతుంది. నీ యొక్క స్నేహితులు, నీ బంధువులు, నీకు కావలసిన వాళ్ళు, ఇలా నువ్వు ఎవరైతే ఎవరినైతే నా అనుకున్న వాళ్ళ వాళ్ళు ఎప్పుడూ కూడా నిన్ను ఏదో ఒక విషయంలో నిన్ను గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలాగే నీ ప్రతి అడుగును కూడా వారు ప్రోత్సహిస్తూ ఉంటారు. నువ్వు ఒక్క అడుగు ముందుకు వెయ్యాలని ప్రయత్నిస్తే వంద అడుగులు వెనక్కి లాగే వారిని నువ్వు వారిని ఆదరించే కంటే నీ ముందు నిన్ను తోడ్పాటుకి, అలాగే నీ యొక్క విజయానికి ఏ విధంగా తోడ్పడతారో వాళ్ళని నువ్వు ఎప్పుడూ జీవితంలో మర్చిపోవద్దు. ఈ విధంగా వెళ్ళినట్లయితే నువ్వు ధర్మాన్ని కాపాడుతూ ప్రతి ఒక్కరి ధర్మాన్ని నువ్వు కాపాడడానికి ఆస్ ఆస్కారం అయితే ఉంటుంది. అలాగే ఈరోజు ఎంతటి చక్కని సందేశాన్ని మనకి ఇచ్చినటువంటి సాయిబాబా అలాగే రేపు ఏ విధమైనటువంటి వాక్కుతో మనకి దగ్గరికి వస్తారన్నది రేపటి వీడియోలో చూద్దామండి. అలాగే ఈ యొక్క స వీడియో మీకు నచ్చింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కొంతమంది సాయి భక్తులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.